హాయ్ ఎవ్రీవన్, నా పేరు Shanti. Welcome back to our channel Santhi Vikram. మా పాపకి 2 డేస్ నుంచి హెల్త్ బాగోక తన పడుకునే టైమింగ్స్ అప్ అండ్ డౌన్ అయినాయి. తన వల్ల నాకు మార్నింగ్ మాటలు లేవడానికి లేట్ అవుతుంది. సో 2 డేస్ నుంచి లంచ్ బాక్స్ పెట్టలేదు మా హస్బెండ్కి. అందుకే ఈరోజు ఎలాగైనా పెట్టాలనుకుంటున్నా. కానీ ఈరోజు కూడా లేటుగానే లేసాను. అప్పటికి 7 అయిపోయింది. త్వరగా అయిపోతుంది కదా అని పప్పు టమాటా చేశాను. ఒక్క కర్రీ అవుతుందని ఎగ్స్ కూడా ఉడకబెట్టాను. ఈలోగా టైం ఉందనేసి చూసుకుని వేరే కర్రీ వండుదామని ఇక్కడ క్యాబేజీ ఫ్రై కూడా చేస్తున్నా. టైం అయిపోతుందనే హడావిడిలో ఈరోజు పాలు పొంగిపోయినాయి. ఈ ఎగ్స్ వచ్చేసి నాకు విక్రమ్ గారికి, మనోకి మాత్రం ఉడకబెట్టిన ఎగ్ మాత్రమే ఉంచాను. దాన్ని ఆయిల్లో ఫ్రై చేయలేదన్నమాట. ఫస్ట్ పప్పు టమాటా అనుకున్నా, తర్వాత ఎగ్స్ అనుకున్నా, ఇంకా టైం ఉండేసరికి క్యాబేజీ ఫ్రై చేస్తున్నా. అయితే ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ ఏం చేశానా అని చెక్ చేసుకుంటున్నారు. ఏదైతే క్యాబేజీ ఫ్రై పెట్టానో ఆ బాక్సు ఇలా ఫుడ్కి వాడనండి. ఏమైనా స్నాక్స్ గట్టా ఉంటే పెడతాను కానీ ఇలా వాడను. ఈరోజు కాస్త పప్పు టమాటా క్యాబేజీ ఫ్రై ఎగ్స్ ఉండడం వల్ల నాకు వేరే ఆప్షన్ లేదు, అందుకని క్యాబేజీ ఫ్రై అందుట్లో పెడుతున్నా.
ఆ బాక్స్ ఫుల్గా ప్లాస్టిక్, అందుకే దాన్ని యూజ్ చేయను. విక్రమ్ గారికి మంచి లంచ్ బాక్స్ తీసుకోవడానికని చూస్తున్నాను. త్వరలోనే మంచి లంచ్ బాక్స్ తీసుకోవాలి.
మా హస్బెండ్ కర్డ్ రైస్ తినరు. సో ఆ రెండో బాక్స్ ఏదైతే ఉందో చాలా తక్కువ రైస్ పెట్టి కర్డ్ వేస్తాను. నైటే పాలు తోడు వేసి పొద్దున్నే మేగడ తీస్తాను. కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత. ఈరోజు లేటుగా లేవడం వల్ల ఫ్రిడ్జ్లో కూడా పెట్టడం మర్చిపోయాను, అందుకే ఇక్కడ మేగడ గట్టిపడలేదు. విక్రమ్ గారు 2 ఎగ్స్ తినేరండి, వాళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు. అందుకని నేను ఎప్పుడు ఎగ్స్ పెట్టవలసి వచ్చినా సరే 2 ఎగ్స్ పెడతాను.
మా పాప పడుకునే టైమింగ్స్ కూడా నార్మల్ అయిపోయినాయి. విక్రమ్ గారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత తను నిద్రపోద్ది. సో ఈరోజు కూడా తనకి స్నానం చేపించేసి విక్రమ్ గారు వెళ్ళిన వెంటనే తను కూడా నిద్రపోయింది. సో ఒక్కొక్కసారి విక్రమ్ గారు ఉన్నప్పుడే నేను ఫ్రెష్ అవుతా, ఆయన లేనప్పుడు ఇలా మనుగాడు పడుకునేటప్పుడు ఫ్రెష్ అవుతా. ఈరోజు తను పడుకున్న తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చి దేవుడికి పూజ కూడా చేసేసుకున్నాను. ఈరోజు నా దేవుడి గది ఎల్లో కలర్ ఫ్లవర్స్తో దేవుడికి ఎల్లో కలర్ ఫ్లవర్స్ పెట్టుకున్నాను. ఈ ఫ్లవర్స్ భలే బాగుంటాయండి, చామంతులే కానీ చాలా ముద్దగా ఉంటాయి, చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ కింద ఉంటాయి. ఒక్కొక్క ఫ్లవర్ పెట్టుకుంటేనే చాలా నిండుగా అనిపిస్తుంది. సో దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు వీడియో తీయడం అంతగా నచ్చడం లేదండి, అందుకే తీయడం లేదు. సో పూజ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి హాల్లో 2 అగరత్తులు పెడదామని, అయితే మను చిన్న పాప కాబట్టి ఇంతకుముందు ఉండేది నాకు ఈ అలవాటు. మను చిన్నగా ఉన్నప్పుడు, మను పుట్టకముందు కూడా హాల్లో ఇలాగే ఈ పటాల దగ్గర, ఇలా దేవుడి పటాల దగ్గర 2 అగరొత్తులు వెలిగిస్తా. సో ఇప్పుడైతే మను పడుకుంది కాబట్టి వెలిగిస్తున్నా, అదర్వైజ్ తన వాటి దగ్గరికి వెళ్ళిపోయి పట్టుకుంటుందని వెలిగించడం మానేశాను. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసిన తర్వాత దేవుడు దండం పెట్టుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ మా హస్బెండ్ గురించి అని స్నాక్స్ కోసం అనేసి పల్లీలు నానబెడుతున్నా. యాక్చువల్లీ విక్రమ్ గారికి స్నాక్స్ పెట్టడం మానేశాను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత. ఇంతకుముందు అయితే రోజు ఏదోటి చేసేదాన్ని. ఎందుకు పెట్టడం మానేశానంటే ఆయన రావడమే 7 అవుద్ది, ఒక్కొక్కసారి 7:30 అవుద్ది. స్నాక్స్ పెడుతుంటే ఫుడ్ బాగా లేట్గా తీసుకుంటున్నారనేసి పెట్టడం మానేశాను. మా పాప నిద్ర లేచింది, తనకు ఫుడ్ పెట్టా. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే అన్నీ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మను మళ్ళీ నిద్రపోతుంది 3 o'clockకి. ఖాళీగా ఉన్న టైంలో ఫోన్ చూసుకోవడం కానీ టీవీ చూసుకోవడం కానీ చేస్తాను. ఒక్కొక్కసారి అవి ఏమీ ఇంట్రెస్ట్గా లేకపోతే ఇలా ఏదో ఒక పని చేసుకుంటాను. సో ఇవాళ మొక్కలకి షవర్ ఇద్దామనేసి అన్నీ తీసుకుని వస్తున్నా. నా దగ్గర చాలా తక్కువ మొక్కలు ఉంటాయండి. ఈ మొక్కలను కూడా నేను ఆంధ్రా నుంచి తెచ్చుకున్నా. మనీ ప్లాంట్స్ వచ్చేసి ఇక్కడే కొనుక్కున్నాను. ఎండిపోయిన ఆకుల్ని అస్సలే ఉంచనండి, దానివల్ల మొక్కలకి అందం ఉండదని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఎప్పటికప్పుడే ఎండిపోయిన ఆకుల్ని నేను తీసేస్తాను.
మనీ ప్లాంట్స్ వచ్చేసి నేను ఇంటికి వచ్చిన కొత్తలో ఇక్కడే కొనుక్కున్నాను. 10 మంత్స్ అవుతుంది. వాటిలో ఏమీ గ్రోత్ లేదు. మధ్య మధ్యలో ఎండలో కూడా పెట్టి వస్తాను. అయినా ఏంటో గ్రోత్ మాత్రం అంతగా మంచిగా లేదు. ఒక్కొక్క లీఫు లేటుగా లేటుగా వస్తుంది, త్వరగా ఎదగడం లేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మనీ ప్లాంట్ ఉంటుంది, చాలా మంచిగా ఎదుగుద్ది. ఏంటా అని అనుకుంటే అమ్మ వాళ్ళు ఈస్ట్ ఫేసింగ్ హౌసు, సో ఎంట్రన్స్లో పెట్టుకుంటారు. మార్నింగే ఎండ పడుద్ది. కాస్త ఆఫ్టర్నూన్ అయ్యే టైంకి ఎండ నిటారుగా పడిన టైంలో అప్పుడు ప్లాంట్కి ఎండ పడడం ఆగిపోద్ది. అంటే హాఫ్ డే అంతా ఎండ పడుద్ది, హాఫ్ డే అంతా నీడలో ఉంటుంది ఆ ప్లాంట్. మేబీ దానివల్ల ఏమో తెలియదు కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మనీ ప్లాంట్ చాలా మంచిగా గ్రోత్ అవుద్ది. డాడీకి ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం. సో డాడీ ఆ పాట్కి ఒక కర్ర పాతి ఆ కర్ర చుట్టూరు కొబ్బరి పీచుతో కట్టారు. దానివల్ల మనీ ప్లాంట్కి మంచి ఆసరా దొరికి బాగా ఎదుగుతుంది. ఈ యొక్క ప్లాంట్, ఈ ప్లాంట్ పేరేంటో నాకు తెలీదు. ఇది కూడా లాస్ట్ టైము మా బ్రదర్ వస్తే తనతో అమ్మ పంపించింది. దీనికి భలే పింక్ కలర్ ఫ్లవర్స్ పూస్తాయండి, చాలా బాగుంటుంది. నా దగ్గర ఎండుమిరపకాయలు అయిపోతే ఆ డబ్బాలో లాస్ట్న చాలా సీడ్స్ ఉన్నాయి. అందుకని నేను ఇలా బిర్యానీ బాక్సులో ఆ సీడ్స్ వేసాను. చాలా సీడ్స్ వేస్తే ఈ 4 మొక్కలు మాత్రమే వచ్చినాయండి. యూట్యూబ్ ఛానల్లో ఎక్కడో చూశాను ఇలాగా ఎప్పటికప్పుడే మట్టిని గుల్ల చేయాలని అన్నారని. సో 1 వీక్కి ఒకసారి ఇలాగా గారెలు తీసుకునే ఊసతో ఇలాగ మట్టిని గుల్ల గుల్ల చేస్తాను. ఇప్పుడు ప్లాంట్స్ని ఎక్కడ పెట్టాలో అక్కడ అవి పెట్టేసుకుంటున్నాను. నేను కిచెన్లోనే మనీ ప్లాంట్స్ని ఆర్గనైజ్ చేసుకున్నా. Because నాకు కిచెన్లో ఇలా కిటికీ దగ్గర ఒక గట్టు లాంటిది వస్తుంది. ఆ ప్లేస్ దగ్గర మొక్కలు పెట్టుకుంటే నాకు కిచెన్ లుక్ చాలా మంచిగా అనిపిస్తుంది. సో అందుకని కిచెన్లోనే పెట్టుకున్నా. బయట వచ్చేసి ఇలా 2 మొక్కలను పెట్టుకున్నాను, కలబంద చెట్టు ఒకటి. సో వేరే ప్లాంట్ పేరేంటో నాకు అంతగా తెలియదు. ఇది లక్కీ ప్లాంట్ లాగా ఉంటుంది కానీ లక్కీ ప్లాంట్ కాదు. ఈ 2 మొక్కలు కారిడార్లో ఉంటాయి, మిగతా మొక్కలన్నీ బాల్కనీలో ఉంటాయి. మా హస్బెండ్ వచ్చేలోపు ఇక్కడ పల్లీలో ఉడకబెట్టేద్దామని పెడుతున్నాను. అవి ఇంకా ఉడుకుతూనే ఉన్నాయి. మా హస్బెండ్ వచ్చేసారు.
జస్ట్ పల్లీలు నానబెట్టి ఉడకబెట్టి మాత్రమే తీసుకుంటా. ఇంతకు మించి అందుట్లో ఏమీ కలపడం ఇష్టం ఉండదు. కాస్త సాల్ట్ కూడా వేస్తాను. వేరే వాటితో వీటితో I mean ఉల్లిపాయలతో గట్టా వేసుకుని తినడం నాకు ఎంతగా ఇష్టం ఉండదు. సో మా హస్బెండ్కి కూడా ఇలా ప్లెయిన్గానే ఇష్టం. సో ఆయనకి పెట్టేసి నేను పెట్టుకున్నా. ఇంచక మంచిగా కింద కూర్చునే తింటామండి ఎప్పుడూను. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు నానబెడుతున్నాను. రేపొద్దున విక్రమ్ గారికి ఆఫీస్ సెలవు అనగా ఈరోజు నానబెట్టుకుంటాను వీకెండ్స్ టైంలో. Because మను లేచినా సరే ఆయన చూసుకోవడానికి ఉంటుంది. నేను ఇది మిక్సీలో వేసుకోనండి. మిక్సీలో రుబ్బిన పప్పు అంటే నాకు ఇష్టం ఉండదు. సో నేను గ్రైండర్లోనే రుబ్బుకుంటా. సో గ్రైండర్లో రుబ్బితే ఎంత పనో మీకు తెలుసు కదా. ఇక్కడ దోశల్లోకి వచ్చేసి నేను మెంతులు వేస్తున్నాను. మెంతులు వేస్తే దోశలు ఎర్రగా వస్తాయి అనేసి కాస్త ఆవాలు కూడా మిక్స్ అయ్యి ఉన్నాయి, అయినా వేసేస్తున్నాను. చాలా తక్కువ ఆవాలు మిక్స్ అయ్యి ఉన్నాయండి. ప్రతిరోజు నైటే నేను గ్యాస్ క్లీన్ చేస్తానండి, అంతేగాని డే మొత్తంలో ఎప్పుడూ క్లీన్ చేయను. యాక్చువల్లీ ఇలాగా పాలు పొంగిపోయినప్పుడు వెంటనే క్లీన్ చేసేస్తాను, కానీ వాళ్ళ బద్ధకంగా ఉండి చేయాలనిపించలేదు. కానీ night time compulsory gas clean చేసే పడుకుంటా. Because నాకు నైట్ టైం చేసుకునే పనులే ఈజీగా అనిపిస్తుంది, కాస్త ఎనర్జెటిక్గా చేసుకోగలుగుతాను. కొంతమంది మార్నింగ్ చేసుకుంటారు, కొంతమంది నైట్ చేసుకుంటారు. నేను నైటే ఎక్కువ పనులు చేసుకుంటా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much.